హానెస్ట్ గా చెప్పాలి అంటే ఒక టైంలో నేను కూడా మిమ్మల్ని తిట్టుకున్న దాన్నే. Because నేను కూడా తిట్టుకున్నాను, నేను ఓపెన్ గా చెప్తున్నాను మీతో.
maximum ఎవరైనా చెప్తున్నాను కదా,
బిగినింగ్ లో వాణి గారు ఏడుపు కానివ్వండి, సార్ మీరు మిమ్మల్ని చూసినప్పుడు కానివ్వండి, ఒక టైంలో నేను మిమ్మల్ని తిట్టుకున్న మాట నిజమే. కానీ ఏంటంటే అవన్నీ పక్కకు పెడితే మీ ఇద్దరు ఇప్పుడు what you are doing అని చెప్పేసి you are really inspiration. అంటే కొంతమందికి మీరు ఉపాధి కల్పించి వకులా స్టోర్స్ పెట్టిన దగ్గర నుంచి కూడా మీ కింద ఒక 100 మంది ఎంప్లాయీస్ ని పెట్టుకొని వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు. అండ్ సార్ ని చూస్తే అంటే వన్స్ మీతో మాట్లాడిన తర్వాత
అసలు శ్రీనివాస్ గారు వకులా సిల్క్స్ అనే కాదమ్మా, తన 25 years life లో కూడా మీరు టక్కులో ఎవరిని అడిగి చెప్తారు, తను ఒక 10 రూపాయలు ఉంటే 9 రూపాయలు 75 పైసలు కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతారు. తన కోసం అంటే అసలు ఏమీ ఖర్చు పెట్టరు, తన కోసం అంటే ఏమీ ఉంచుకోరు. గెలిచినా గెలకపోయినా ఎప్పుడు ప్రజల కోసమే పోరాడుతూ ఉంటారు. తను ఎప్పుడు ఒక లీడర్, లీడర్షిప్ క్వాలిటీస్ తనకి ఎప్పుడు ఉన్నాయి.
అండ్ అలా
అలాంటి మనిషి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంటే ఏమి కష్టాలు పడ్డాడు, ఎంత టార్చర్ అనిపించాడు, ఎంత హెరాస్మెంట్ గురై ఈ నిర్ణయం తీసుకొని ఉంటాడు. అంతే కదా. ఎవరైనా పొలిటికల్ లైఫ్ కోల్పోవాలనుకుంటారా? 25 years తను బిల్డ్ చేసుకున్నది ఒక్కొక్కటి కోల్పోవాలని అనుకుంటారా? ఒక అమ్మాయి కోసం కోల్పోవాలనుకుంటారా?
డెఫినెట్ అదే కదా.
అనుకోరు కదా. పరిస్థితుల ప్రభావంతో అలా జరగాల్సి వచ్చింది. అండ్ వాణి అనే మీ టాపిక్ వచ్చింది, తనైనా సరే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటే పబ్లిక్ లో మీడియా ముందు తెచ్చి దిద్దుకుంటారా? నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారా? హస్బెండ్ అండ్ వైఫ్ మాట్లాడుకుంటారా? మీడియా వాళ్ళని పట్టుకొచ్చి మాట్లాడుకుంటారా? ఏ వైఫ్ అండ్ హస్బెండ్. తను కూడా ముందు నుంచి శ్రీనివాస్ గారితో ఉండడం తనకే ఇష్టం లేదు. తను కూడా డైవర్స్ కావాలనే కోరుకుంది, డైవర్స్ కావాలని అడిగింది, అడిగే సెపరేట్ అయ్యాము. అన్ని జరిగాక అమ్మాయి ఇలా ఆవిడ ఇలా బిహేవ్ చేసింది.
సో అంటే ఎప్పుడు మీరు దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదా మాధురి గారు? లైక్ అంటే మేము వీడియోస్ లో చూస్తున్నాము, వీడియోస్ లో మాటకి మాట అనేది ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ పర్సనల్ గా మీ ఇద్దరు, మీరు వాణి గారు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడుకోవడం కానీ?
అసలు ఈ మీడియా గొడవలు జరగక ముందు ఇవన్నీ జరిగిపోయాయి.
ఓకే.
ఇవన్నీ జరిగిపోయి సపరేట్ అయిపోయాం, అయిపోయి మా ఇద్దరం కలిసి ఉన్నాం, తను సపరేట్ అయింది. సో ఎప్పుడైతే పార్టీ ఓడిపోయి, ఎప్పుడైతే మేము పదవి లేకుండా అయిపోయి, ఎప్పుడైతే మా బిజినెస్ కోల్పోయి మేము నడు రోడ్డు మీద ఉంటే అప్పుడు వచ్చి మమ్మల్ని ఇంకా బద్నాం చేయాలని, మేము ఉన్న ఇల్లును కూడా లాక్కోవాలని, మాకు నిలువు నీరు లేకుండా చేయాలని చాలా ప్లాన్స్ చేసి, అదే చెప్తున్నాను, మేమే కట్టించాం, అది కూడా లేకుండా చేయాలని.
ఆ ఇల్లు మీరే కట్టించారని తెలిసింది.
సో తను వచ్చినప్పటి నుంచి ఇల్లు కావాలని వచ్చింది తప్ప శ్రీను గారు కావాలని రాలేదు.
ఓకే.
అప్పటికే శ్రీనివాస్ గారు మీకు ఆల్రెడీ మెసేజెస్, వీడియో కాల్స్ అన్ని చూపించారు. తను డైవర్స్ కావాలని 2022లోనే అడిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూడా డైవర్స్ కావాలని అడిగింది.
ఓకే.
నాకు డైవర్సే కావాలి, నాకు శ్రీను గారు వద్దు, నాకు ఎమ్మెల్యే టికెటే కావాలి, నాకు శ్రీను గారు వద్దు అని చెప్పి అక్కడ కూడా అడగడం జరిగింది. అప్పుడు శ్రీను గారు ఎమ్మెల్యే టికెట్ కూడా ఆమెకి ఇచ్చేయడం జరిగింది. తర్వాత అన్ని జరిగి నిజాలు తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు టికెట్ ఇచ్చారు.
ఓకే. సో అంత ఇష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇద్దరు అంటే ఆయనకు చాలా ఇష్టం అని చెప్పి నాకు తెలిసింది. Because ఏంటంటే మీరు కూడా పార్టీకి చేసిన సేవలు అవన్నీ కూడా ఆయనకు బాగా తెలుసు అని చెప్పి తెలుసు. కానీ ఎందుకు సడన్ గా వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రావడం? ఇదంతా?
సడన్ గా ఏమీ లేదు, గద్దల్లా కాచుకున్నారు శ్రీనివాస్ గారు ఎప్పుడు దొరుకుతారని.
ఓకే.
ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఒక ఫైర్ బ్రాండ్ తను, తను మంచి వాయిస్ ఉన్న లీడర్. ఇప్పుడు మీరు చూస్తే ఉత్తరాంధ్రలో మాట్లాడేవాడు కూడా కరువు అయ్యాడు నాకు తెలిసి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసే నాయకుడు కూడా లేడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా కామెంట్స్ చేస్తే తిరిగి సమాధానం చెప్పే నాయకుడు కూడా ఇంతవరకు ఉత్తరాంధ్రలో లేడు.
అసలు ఈయన వాయిస్ ఈయనకు మెయిన్ కదా.
మెయిన్ అందులోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఒక వారియర్ లా ఉంటారు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీగ వాళ్ళు తిని మీద వాళ్ళంటే ఫీల్ అయ్యేంత ఇష్టం శ్రీను గారికి. సో ముందు నుంచి కూడా ఫైర్ బ్రాండ్, ముందు నుంచి కూడా అసలు మొన్న జిల్లా అధ్యక్షులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటప్పుడు శ్రీను గారికి ఒక మాట కూడా అన్నారు, ఏం శ్రీను నీకు చెయ్యాలని లేదా అని. సో ఇవన్నీ చూసారు. ఇవన్నీ చూసి ఇంకా శ్రీను గారు ఇంకా పైకి వెళ్తే మేము తట్టుకోలేము, ఎలాగైనా అనగదొక్కాలని చూసి జిల్లా నాయకులందరూ కుట్ర పని, శ్రీను గారు కావాలా మేం కావాలా అని అడిగినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, ఒకరి కోసం ఐదుగురిని కోల్పోతారా ఒకరిని కోల్పోతారా అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని ఉంటారు. అది కూడా మేము ఎప్పుడు తప్పుపట్టాం. శ్రీను గారు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఇష్టం. ఎన్ని కాల్స్ ఉన్నా మాకు అదర్ పార్టీస్ నుంచి శ్రీను గారు ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. నేను మళ్ళీ ఉంటే ఇండిపెండెంట్ గా ఉంటాను కానీ నేను ఏ పార్టీకి వెళ్ళలేను. జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే నోటుతో నేను దేవుడిగా భావించిన అతన్ని నేను ఒక్క మాట కూడా అనలేను అని చెప్పి తను ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు.
కాదు, ఇది జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు జగన్ గారిని కలిసే ప్రయత్నం చేయలేదా?
ఎప్పుడు కలవడానికి ప్రయత్నించలేదు. శ్రీను గారు అలా ఎప్పుడు చేయరమ్మా. ఎప్పుడు రిక్వెస్టింగ్ నేచర్ గానీ, ఎవరి దగ్గరికి వెళ్ళి బతిమాలి పదవులు తెచ్చుకోవడం గానీ.
అంటే అసలు రీజన్ ఏంటి అని తెలుసుకోవడానికి
రీజన్ ఇదే, రీజన్ ఇదే. నాకు దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులు చెప్పారు కదా, రీజన్ అయితే ఇదే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, శ్రీను గారు డైరెక్ట్ గా సస్పెండ్ చేసిన రోజు శ్రీను గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు, శ్రీను వీళ్ళందరూ నేను సస్పెండ్ చేయమంటున్నారు, వీళ్ళందరూ నీ మీద చెప్తున్నారని ఓపెన్ గా జగన్మోహన్ రెడ్డి గారు పసిపిల్లల మనస్తత్వం అసలు ఏమీ లోపల ఒక మాట బయట ఒక మాట ఉండదు. తను ఓపెన్ గా చెప్పారు వీళ్ళందరూ నీకు సస్పెండ్ చేయమంటున్నారని తను ఓపెన్ గా చెప్పారు.
సో ఈయన వెంటనే ఒప్పుకున్నారా?
మీ ఇష్టం అన్నా, మీరు ఏ నిర్ణయం తీసుకుని నేను కట్టుబడి ఉంటానని చెప్పి తను వచ్చేయడం జరిగింది అక్కడి నుంచి.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.